పండక్కి ఊరి నుంచి వస్తా ఏం తెచ్చుకున్నామో ఈ షార్ట్లో అయితే చూపిస్తా అండి. కొన్ని కూరగాయలు, నెక్స్ట్ అలాగే స్వీట్స్, స్నాక్స్ అయితే తెచ్చుకున్నాము. కొంచెం హెల్త్ బాగాలేదు, నా వాయిస్ అందుకే ఇట్లా ఉంది. ఫస్ట్ వచ్చేసి పాలకూర, నెక్స్ట్ అలాగే చుక్కకూర, ఇవన్నీ మా ఇంట్లో పండేవన్నమాట. అందుకే ఫ్రెష్గా ఉన్నాయి తెచ్చుకున్నాము. జర్నీలో వచ్చేటప్పుడు కొంచెం వాడిపోయినాయి. నెక్స్ట్ మునగాకు, ఇది బ్లడ్ ఇంప్రూవ్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. అందుకని చెప్పి వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటాను నేను. కొంచెం జర్నీలో కొంచెం ఇంటికి రావటం లేట్ అయిపోయింది, అందుకని చెప్పి కొంచెం వాడిపోయినట్టు అయిపోయినాయి. అప్పుడు నైట్ వచ్చిన తర్వాత షూట్ చేశాను అనమాట ఈ వీడియో, అందుకే ఇట్లా ఉన్నాయి. నెక్స్ట్ మా మామయ్య ప్యాక్ చేశారు ఇవన్నీ. ఏమేమి ప్యాక్ చేశారో కూడా చూడలేదు నేను. దీంట్లో క్యారెట్, బీట్రూట్, బంగాళదుంప కూడా ప్యాక్ చేశారు. అవి దొరకవేమో ఇక్కడ అనుకున్నట్టు. నెక్స్ట్ సొరకాయ చాలా లేతగా ఉంటుందండి. ఇదైతే సొరకాయ చెక్కలు చేసుకుందామని చెప్పి ఒకటైతే తీసుకొచ్చుకున్నాము. బెండకాయలు, పచ్చిమిర్చి అయితే తెచ్చుకున్నాము. ఈసారి చాలా తక్కువ తెచ్చుకున్నాము. ఎప్పుడు వంకాయలు, జామకాయలు, ఇంకా బీరకాయలు ఇట్లా చాలా ఉంటాయి. ఈసారి మేము వెళ్ళినప్పుడు ఆ కాపు అంతా ఏం లేదు, అందుకని చెప్పి కొన్నే తెచ్చుకున్నాము. పచ్చిమిర్చి, బెండకాయ, ఇంతవరకు వెజిటేబుల్స్. నెక్స్ట్ ఇవన్నీ స్నాక్స్ అన్నమాట. దీంట్లో కూడా కొన్ని కొన్ని రకాలైతే చేసుకున్నాము. ఫస్ట్ వచ్చేసి చెక్కలు. చెక్కల్లో కూడా మా అత్తయ్య ఎప్పుడు రెండు మూడు రకాలు చేస్తుంది. ఇవి వచ్చేసి పెసరపప్పు కారము వేస్ట్ చేసిన చెక్కలు అనమాట. నెక్స్ట్ సగ్గుబియ్యము, పచ్చికారం ఉంటుంది కదా, పచ్చిమిర్చి వేస్ట్ చేసింది అవి అనమాట. ఈ చెక్కలు వచ్చేసి చెక్కల్లో రెండు రకాలు. తర్వాత చక్రాలు అయితే తెచ్చుకున్నాము. అంటే ఎప్పుడు మేము రౌండ్గా చేసుకునే వాళ్ళము. ఈసారి మా అత్తయ్య పిల్లల కోసం చిన్న చిన్నవి చేసిందనమాట. షాప్స్లో అమ్ముతారు కదా రౌండ్గా చిన్న చిన్నవి, అట్లాంటివి చేసింది. నెక్స్ట్ అరిసెల్లో కూడా రెండు రకాలు తెచ్చుకున్నాము. ఒకటి మా ఇంట్లో మా అత్తయ్య వాళ్ళు చేసిన అరిసెలు తెచ్చుకున్నాము. నెక్స్ట్ మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు ఉన్నారు మా ఇంటి దగ్గరే వాళ్ళ ఇల్లు, వాళ్ళు చేసిన అరిసెలు మా హస్బెండ్కి చాలా ఇష్టము. అందుకని చెప్పి రెండు టైప్స్ అరిసెలు అయితే తెచ్చుకున్నాము. అవి కూడా టేస్ట్ చాలా బాగా నచ్చినాయి మాకు, అందుకని అవి కొన్ని ఇవి కొన్ని తెచ్చుకున్నాము. నెక్స్ట్ బూందీ ఉంటుంది కదా, బూందీతో లడ్డు చేస్తారు కదా, బూందీ లడ్డు. నెక్స్ట్ వచ్చేసి బూందీ, మా పాపకి చాలా ఇష్టం ఈ స్నాక్ అయితే మాత్రం. మా మావయ్య కందిపప్పు ప్యాకెట్ కూడా పెట్టారు. ఇవన్నీ తెచ్చుకున్నామండి ఊరు నుంచి. ఊరు నుంచి వస్తున్నామంటే ఫెస్టివల్కి మా మామయ్య అయితే ఇవన్నీ ప్యాక్ చేసి ఇస్తారు. మేము మొయ్యలేము పిల్లలతో అని చెప్పినా కానీ పద్దాకలు తీసుకెళ్ళరు కదా, ఎప్పుడో ఒకసారి కదా అని చెప్పి పంపిస్తారు. ఇంకా ఫెస్టివల్ తర్వాత నుంచి ఎప్పుడైనా మేము వెళ్ళకపోతే మా మామయ్య అన్నీ చేసుకుని మళ్ళీ మా కోసం వస్తా తీసుకొస్తారు. ఒక్కసారే కదా అందుకని చెప్పి తీసుకెళ్ళండి అని చెప్పి అన్నీ ప్యాక్ చేశారు. చాలా బాగున్నాయి టేస్ట్ అన్నీ. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.